BJP party ప్రతి కార్యకర్త సంస్థాగత నిర్మాణానికి కృషి చేయాలని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రంగు భాస్కరాచారి అన్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని నిర్వహించిన బీజేపీ సంస్థాగత ఎన్నికల వర్క్షాప్ మరియు మండల కార్యవర్గ సమావేశం బీజేపీ మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రంగు భాస్కరాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధిష్టానం ఆదేశాల మేరకు బూత్ స్థాయి ఆపై నాయకులు తమ రిఫరల్ కోడ్పై వెయ్యి సభ్యత్వాలు తప్పకుండా నిర్దిష్ట సమయంలో పూర్తి చేయాలని కోరారు. బూత్ అధ్యక్షులు నియమించడానికి నాయకులు, కార్యకర్తలు సంసిద్ధం కావాలని కోరారు. ప్రతి కార్యకర్త పార్టీ కోసం సంస్థాగతంగా పనిచేయాలని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, అంతం ఎల్లారెడ్డి, ఆరెల్లి శ్రీనివాస్, గుత్తికొండ రాంబాబు, తరిగొప్పుల రమేష్, కొత్త శ్రీనివాస్, మట్ట పవన్ రెడ్డి, కందాల రాజేందర్, ఉప్పు దుర్గయ్య, తుపాకుల సతీష్, చదువు సాయిరెడ్డి, నల్గొండ వినయ్, గురుకుంట్ల అనిల్, పుట్ట శ్రీధర్, రమేష్ గురుకుంట్ల, సంజీవ్, రాకేష్, సంతోష్, కనమల్ల రామయ్యమల్లు, కండే స్వామి, దాసు, బి గణేష్, జి అనిల్, సాయి కుమార్, సునీల్, లింగారెడ్డి, రమేష్, షింటూ తదితరులు పాల్గొన్నారు.
దానికి వాస్తవానికి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఏం తారతమ్యం లేకుండా మనకు సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే మన మన మండలం చాలా చిన్నది అయినా కూడా సుమారు ఎనిమిది వేల దాకా మనం సభ్యత్వం చేయగలిగినాం. ఇంకా కొన్ని గ్రామాలల్లో సభ్యత్వం చేసేది ఉంది, కానీ కాకపోతే ఏంటంటే మనదంతా వ్యవసాయ ఆధార మండలం కాబట్టి కొద్దిగా సమయం మార్నింగ్ సిక్స్ పోయి కూడా ఈవినింగ్ సెవెన్ వరకు కొన్ని గ్రామాలలో తిరుగుతారు కాబట్టి మనకు అక్కడ కొద్దిగా లేట్ అయింది. లేకపోతే అన్ని బూతులలో మూడు వందల పైచిలకు సభ్యత్వమే మనం ఎక్కడ తీసి పడేయకుండా మన మండల కేంద్రాన్ని జిల్లాలో కూడా ప్రతి బూతులో రెండు వందల పైచిలకు చేసి పది పదిహేను బూతులలో ఇప్పటికీ మూడు వందల పైచిలుకులో సభ్యత్వం నమోదులో ఉన్నారు. అదేవిధంగా క్రియాశీలక ఇప్పటి వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు నలభై ఐదు క్రియాశీలక జ చేయడం జరిగింది. ఒక పదిహేడు క్రియాశీలకం అరవయో డెబ్బయో చేసి ఆగినారు. వాళ్ళు కూడా ఈ రెండు మూడు రోజులలో ఆ క్రియాశీలకం చేసి మండల యొక్క గౌరవాన్ని పెంచుతారని నాకు నమ్మకం ఉన్నది.